కాణిపాకం పోలీస్ స్టేషన్ ఎస్ఐ నరసింహులు మీడియాతో మాట్లాడుతూ కాణిపాకం ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆయన ఆకాంక్షించారు. పండుగ సందర్భంగా శాంతియుత వాతావరణంలో సాంప్రదాయబద్ధంగా సంక్రాంతిని జరుపుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పేరుతో కోడి పందాలు, జూదం వంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. చట్టాన్ని ఉల్లంఘించే వారిపై ఎలాంటి మినహాయింపులుండవన్నారు.
పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రజలందరికీ సంక్రాంతి ముందుగా శుభాకాంక్షలు. అలానే ఈ పండుగ పూట ఎక్కడ కానీ జూదము, కోడి పందాలు నిర్వహించకుండా, ఒకవేళ నిర్వహిస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తున్నాము. అలాగని ఎవరైనా దూర ప్రాంతాల్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వాహనాల్లో, టూ వీలర్ వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం, ఏదైనా వెహికల్ పెట్టి సీట్ బెల్ట్ పెట్టుకోవడం, జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళాలా. రోడ్లన్నీ రద్దీ రద్దీ ఉండే దృష్ట్యా జాగ్రత్తగా గమ్యస్థానానికి చేరుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఎవరు ఇంటి దగ్గర లేరని పక్షంలో ఇంటికి జాగ్రత్తగా తాళాలు వేయటం కానీ, ఏదైనా సీసీ కెమెరాలు ఉంటే అవి పని చేస్తున్నాయా లేవా చూసుకొని అవి జాగ్రత్తగా ఒకసారి చెకప్ చేసి వెళ్ళటం కానీ చూసుకోవాలా. ఇంట్లో విలువైన వస్తువులు లేకుండా మీ వెంట తీసుకువెళ్ళండి. ఎటువంటి వాటికి మనం ఆస్కారం ఇవ్వకుండా దొంగతనానికి చూసుకోవచ్చు. ఒక ఇంకోసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.